mangalagiriలో జాతీయ డెంగ్యూ మహోత్సవాల ముగింపు సందర్భంగా నిర్మలా ఫార్మసీ విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డిఎంహెచ్ఓ కె విజయలక్ష్మి, జిల్లా మలేరియా అధికారి సుబ్బనారాయణ, స్థానిక యూపీహెచ్సి మెడికల్ ఆఫీసర్లు doctor P Anusha, doctor Satish, N S S programme officer Rekha Naresh Babu తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మనము ఈ జూలై మంత్ డెంగ్యూ మాసోత్సవాలు జరుపుకున్నాము. ఈరోజు క్లోజింగ్ డే సందర్భంగా ఇక్కడ మన mangalagiriలో ఇక్కడ ఈ ర్యాలీను అవేర్నెస్ క్యాంప్ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. సో మనకి ఈ మన డిస్ట్రిక్ట్లో చూసుకుంటే మనకు లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే మనకు డెంగ్యూ కేసులు ఈ టైంకి జూలైకి మోర్ దెన్ వన్ ఫిఫ్టీ దాకా ఉండేవి. ఇప్పుడు మనకి యాభై కేసులు, దాదాపుగా వంద కేసులు తగ్గాయి. సో మునుపటి కంటే మనకు తగ్గినా మనకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మెజర్మెంట్స్ ఇవన్నీ కూడా మన డిపార్ట్మెంట్ తరపున, తర్వాత మన ఇంటర్ డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్ వల్ల పంచాయతీరాజ్ కానీ మున్సిపాలిటీ వాళ్ళ ద్వారా మనం ఈ కేసులు తగ్గించడం జరిగింది. సో ఇక మన ఈ మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంటే కాకుండా ప్రజల్లో కూడా చైతన్యం వచ్చి ప్రతి ఒక్కళ్ళు కూడాను వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఇల్లు పరిశుభ్రతగా ఉంచుకోవటం, మస్కిటో నెట్స్ పెట్టుకోవటము, అదేవిధంగా చుట్టుపక్కల ఉన్న డ్రైనేజెస్లో వేస్ట్ చెత్త అవి వేయకుండా, అంటే స్టాగ్నేషన్ లేకుండా చూసుకోవటం, చుట్టు పరిసరాలు కూడాను పరిశుభ్రంగా ఉంచుకుంటే మనము ఈ దోమకాటు నుంచి తప్పించుకోవచ్చు. సో నేను అందరినీ రిక్వెస్ట్ చేసేది, ప్రతి ఒక్కరి బాధ్యత ఇది. అందరూ కూడాను చుట్టూ మన ఇంటిని ఎంత శుభ్రంగా ఉంచుకుంటామో అలాగే మన పరిసరాలను కూడాను పరిశుభ్రంగా ఉంచుకొని నీటి నిల్వలు లేకుండా చూసుకుంటూ దోమకాటు నుంచి తప్పించుకొని ఈ మలేరియా, డెంగ్యూ, తర్వాత చికెన్ గున్యా లాంటి మలేరియా దోమలు వచ్చే వ్యాధులు రాకుండా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
మనం ఈ జూలై ఫస్ట్ తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు మనం జాతీయ డెంగ్యూ మాసోత్సవాలు జరుపుకోవటం జరుగుతున్నది. ఈ మాసోత్సవాలు జరుపుకోవడానికి కారణం ఏంటంటే, మనకి ఇప్పుడు వర్షాకాలం సీజను. ఈ సీజన్లో దోమ ద్వారా వచ్చే వ్యాధులు ఎక్కువగా వస్తాయి కాబట్టి ఆ వ్యాధులు ఎలా రాకుండా ఉండడానికి ఏ విధమైన చర్యలు తీసుకోవాలి అనే అవగాహన ప్రజల్లో కల్పించే నిమిత్తం ఈ మాసం అంతా మనం జరుపుకోవటం జరుగుతుంది. ఈ దీంట్లో భాగంగా మనకి గవర్నమెంట్ వారు ముఖ్యంగా మూడు మూల సూత్రాలని ప్రవేశపెట్టడం జరిగింది. అది ఒకటి ఏంటంటే చెక్. చెక్ అంటే మన ఇంటి లోపల నీటి నిల్వలు ఏవైతే ఉన్నాయో, మన ఇంటి పరిసరాల్లోని నిల్వ నీరు ఏదైతే ఉందో అవన్నీ పరిశీలించి, రెండోది క్లీన్, ఆ పరిశీలించిన నీటి నిల్వలు ఏవైతే ఉన్నాయో ఆ నీటి నిల్వలు అన్నీ కూడా పూర్తిగా తొలగించుకోవటం. నెక్స్ట్ మూడు కవర్. కవర్ అంటే మనం ఏదైతే నీటి నిల్వల్లో వాడుకోవడానికి నీటి నిల్వలు పెట్టుకుంటామో ఆ నీటి నిల్వల మీద మూత కంపల్సరీ పెట్ట.
డెంగ్యూ ఎండింగ్ ర్యాలీ అనేది జరుగుతుంది. మాకు గత నెల నుంచి మా D M H O madam doctor Vijayalakshmi madam ఆదేశాల మేరకు, మున్సిపల్ కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ మన ఏఎన్ఎంస్, ఆశాస్ ఇంటింటికి వెళ్ళి లార్వాస్ ఏమన్నా ఉంటే ఐడెంటిఫై చేసి ఇష్యూస్ రైజ్ చేస్తున్నారు. మెయిన్గా డెంగ్యూ సిమ్టమ్స్ ఎట్లా ఉంటాయి అంటే హై గ్రేడ్ ఫీవర్ వస్తుంది, సివియర్ హెడేక్ ఉంటుంది, వామిటింగ్స్ అవుతాయి, ఒంటి మీద దద్దుర్లు అలాంటివి వస్తాయి. ఒకవేళ ఇది కనుక సివియర్ అయితే బ్లీడింగ్, గమ్స్ గమ్స్ నుంచి బ్లీడింగ్ రావడం, యూరిన్లో బ్లడ్ పట్టడం జరుగుతుంది. సో ఇలాంటి లక్షణాలు ఏ ఉన్నా కూడా మీరు ఇమీడియట్గా మన mangalagiriలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్స్లో డెంగ్యూ కిట్స్, మలేరియా కిట్స్, తర్వాత ఫీవర్ ప్రొఫైల్ అంతా కూడా ఫ్రీగా టెస్ట్లు అవైలబుల్గా ఉన్నాయి. మీరు వచ్చి డాక్టర్ సం సంప్రదించి మెడికేషన్ తీసుకోవాల్సిందిగా కోరుకున్నాను. మెయిన్గా ఒక ప్రికాషన్ ఏంటంటే మీకు ఈ డెంగ్యూలో బాడీ పెయిన్స్ ఉంటాయి. అప్పుడు అందరూ వెళ్ళి ఈ aceclofenac, diclofenac, severe headache, Combiflam వాడతారు. ఈ మూడు డ్రగ్స్ దయచేసి ఫీవర్ ఉన్నప్పుడు వాడద్దు. అవి వాడడం వల్ల ప్లేట్లెట్స్ కణాలు అనేది పడిపోతాయి. సో మీకు ఇలాంటి లక్షణాలు ఏమున్నా కూడా డాక్టర్ దగ్గరకు వచ్చి ఆ సలహా ప్రకారమే ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.